మార్నింగ్ వచ్చారా?
హాయ్ డియర్స్, మనం ప్రశాంతంగా ఉండాలంటే వెళ్ళాలి ఫౌండేషన్ ఇషా. మనతో పాటు ఉన్నారు Jabardasth Varsha.
Oh my God, hello అండి, thank you.
So hi, so looking gorgeous first of all. So ఈ దృశ్య మేకప్ అకాడమీ మీకేంటి స్పెషాలిటీ?
నాకు స్పెషాలిటీ ఏంటి అంటే ఫస్ట్ వేణు అన్న, వేణు అన్న నాకు బాగా క్లోజ్. అలానే కాకుండా ఇక్కడి నుంచి నేర్చుకున్న ట్రైనింగ్ అమ్మాయి ఇప్పుడు నాకు పర్సనల్గా చేస్తుంది. Almost six months four months అవుతుంది తను నాకు చేయడం. ఈరోజు నేను రావడానికి కారణం ఒకటి, ఇక్కడ తీసుకున్న ట్రైనింగ్ అమ్మాయి. ఎందుకు అంటే బేసిక్గా చాలామంది చూసే వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరు ఇట్లా పే చేస్తే వచ్చి అందరి గురించి చెప్పేస్తారు అని. నేను వచ్చి ఇట్లా ఎంకరేజ్ చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ చాలా టాలెంట్ పీపుల్ ఉన్నారు, చాలా జెన్యున్గా నేర్పిస్తున్నారు అన్నీ.
అంటే జెన్యున్గా నేర్పిస్తున్నారనా, లేదంటే మేకప్ లేకపోతే అమ్మాయిలకి ఇబ్బంది అనా?
చాలా షార్ట్ మేకప్ లేకోకుండా ఇప్పుడు నేనైతే చాలా లైట్ మేకప్తో ఉన్నాను ఇక్కడ. అంటే బేసిక్గా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క మేకప్ యూస్ చేస్తాం.
ఓకే,
ఇప్పుడు ఇంట్లో ఉండగా మనం పట్టు చీర కట్టుకోలేము కదా కదా సో అట్లా మనం ఎక్కడ వెళ్ళినా ఎట్లా ఉండాలి, బేసిక్గా మేకప్ అంటే మనం ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉండాలి.
అవును. సో అవును,
సో అది టెక్నిక్లు అవన్నీ నేర్పించడం ఇక్కడ దృశ్య అకాడమీ చాలా నేర్పిస్తారు. ఇక్కడ ఉన్న అమ్మాయి ఇప్పుడు నా దగ్గర కూడా ఉంది. చాలా వాళ్ళకి క్లియర్గా బేసిక్గా ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి అనేది క్లియర్గా తెలుస్తుంది. అందుకే నేను ఈ అకాడమీని నమ్ముతున్నాను.
సరే. ఓకే, సో ఇప్పుడు మేకప్ లేకపోతే జబర్దస్త్లో మీకు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారో మేము స్కిట్స్లో చూస్తూ ఉంటాం. సో
మేకప్ లేకుండా కూడా స్కిట్లు చేశాను కదా నేను, ఆ బెగ్గింగ్ స్కిట్ ఇవన్నీ కూడా బ్లాక్ ఫుల్, అవును ఫుల్ మేకప్.
అవునా? అమీర్పేట్ రోడ్లో. సో
మేకప్ అనేది అన్ని వేస్లో ఉంటుంది, డీ గ్లామర్ ఉంటుంది, గ్లామర్ ఉంటుంది.
అంటే బేసిక్గా మేకప్ వేసుకొని చేస్తారు స్కిట్స్ అని చెప్పి మేము అందరం అనుకుంటాం.
అవును, మేకప్ వేసుకొని చేస్తాను.
అంటే అంతంత ఫౌండేషన్ వల్ల స్కిన్కి ప్రాబ్లమ్స్ అవుతాయి కదా.
స్కిన్ ప్రాబ్లం ఉండకూడదు అంటే బేసిక్గా ప్రాపర్ మేకప్ ఉండాలి. సో ఎవరి స్కిన్కి ఏది పడుతుందో అది తెలుసుకొని ఉండాలి. ఇప్పుడు చాలామంది మేకప్ వేస్తానని వస్తారు, కానీ వాళ్ళు ఏం యూజ్ చేస్తున్నారు, అది మనకి సెట్ అవుతుందా లేదా జస్ట్ హ్యాండ్ మీద మనం చూసుకోవాలి. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. ఎక్స్పీరియన్స్ అంటే ప్రాపర్ ప్లేస్లో నేర్చుకొని వచ్చిన వాళ్ళైతే మనం కళ్ళు మూసుకొని మేకప్ వేయించుకోవచ్చు.
ఓకే, మీ షోస్ అండ్ షూట్స్ ఎలా నడుస్తున్నాయి?
ఇప్పుడైతే ఆల్ గుడ్ అండి, అంతా మంచిగా జరుగుతుంది.
హ్మ్.
Extra Jabardasth, Sridevi drama company, Prema Kavali మన సుమన్ టీవీలో.
హ్మ్. అవును. సుమన్ టీవీ. అవును. అవును.
సో ఇంకా ఒక కొత్త షో స్టార్ట్ అవుతుంది.
ఓకే. Jabardasth Varsha యాక్ట్రెస్ వర్షగా మారడానికి ఎంత ఎంత టైం పడతది? మూవీస్ ఎప్పుడు చేస్తున్నారు?
మూవీస్ అంటే సో అంటే మూవీస్ అయితే నాకు ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాయి.
హ్మ్. మరెందుకు చేయటం లేదు?
ఒక ఎందుకు చేయట్లేదంటే ఇప్పటివరకు మా ఫ్యామిలీ కొంచెం ఆపారు మూవీస్ చేయొద్దని.
హ్మ్.
ఇప్పుడే నేను స్టార్ట్ చేస్తున్నాను మూవీస్ చేయడం.
హ్మ్.
చూడాలి, అంటే నాకు బెస్ట్ అనిపిస్తే చేస్తాను. అది నేను అది మెయిన్ కావాలి అట్లా కాదు, ఒక చిన్న రోల్ చేసినా అది నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి.
ఓకే. సో, ఇప్పటి వరకు మీకు ఆహ్, టీవీ షోస్‌లో ఒక మంచి రెస్పాన్స్ ఉంది.
అవును అవును
ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి, యూత్ నుంచి, ఎస్పెషల్లీ ఇన్‌స్టాగ్రామ్ నిబ్బగాల నుంచి. సో, రకరకాలుగా ఫ్యాన్ బేస్ ఉంది.
అవును,
సో, మీకు ఇమ్మాన్యుయేల్ మీ మధ్యలో కె కెమిస్ట్రీ గానివ్వండి, నెక్స్ట్ వేరే పెయిర్ గానివ్వండి, ఎవరొచ్చినా సరే మీ ఇద్దరి పెయిర్ మీద మంచి బజ్ ఉంది. సో, మీకు దాని మీద ఒపీనియన్ ఏంటి?
నాకు మంచి ఒపీనియన్ ఉంది.
మరెందుకు సిగ్గుపడుతున్నారు?
మంచి ఒపీనియన్ ఉంది కాబట్టి సిగ్గు వస్తుంది నాకు.
హ్మ్.
అబ్బాయి మంచి ఒపీనియన్ ఉంది నాకు.
ఓకే. అంటే కొంతమందుంటారు. సుధీర్, రష్మికి పెళ్ళెప్పుడు అని ఒక క్వెషన్ ఉంటది కదా! అలా అదే ఇప్పుడు ఆళ్ళకి కూడా తెలీదు.
అది వాళ్ళని అడగాలి.
అడిగా నేను. సుధీర్‌కి అడిగాను.
అడిగారా?
రష్మికి కూడా అడిగాం. వాళ్ళకి కూడా తెలీదంటున్నారు. సో, మీకు ఇమ్మాన్యుయేల్‌కి పెళ్ళెప్పుడంటే మీరేం సమాధానం చెప్తారు?
అంటే అది మా పర్సనల్కి సంబంధించింది కదా, మీకెందుకు చెప్పాలి? ఒకవేళ అయితే చూడండి, అవ్వకపోయినా చూడండి.
అంటే ఇది ఇది ఇప్పుడు మళ్ళా ఒక షో పెడతారా?
అంటే. <laughs>
ఒక ఎపిసోడ్ పెట్టి.